మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు డివైఓ ప్రిలిమినరీ ఎగ్జామ్ రాసి ఎవరైతే క్వాలిఫై కాలేకపోయారో అలాంటి ఉపాధ్యాయ వర్గం మొత్తం కూడాను ఈరోజు గౌరవ మంత్రి గారు లోకేష్ గారిని ప్రజా దర్బార్లో మేమంతా కూడాను మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, మినిస్టర్ గారిని, అందరినీ కూడా ఏపీపీఎస్సీని కూడా కోరుకునేది ఏంటంటే, ఉపాధ్యాయులు పదిహేడు సంవత్సరాల తర్వాత లేక లేక వచ్చినటువంటి డివైఓ నోటిఫికేషన్ని ఎంతో మంచిగా రాయాలని చెప్పేసి అనుకున్నప్పటికి కూడాను ఇటు tenth exams, tenth spot valuations, ఎందుకంటే అవి మేము తప్ప వేరే వాడు దుద్దగలిగినటువంటి పరిస్థితి కాదు, మేము సెలవు పెడితే ఆ పని జరగదు. కాబట్టి మేము బాధ్యతలు నిర్వహించడం కోసం మేము రాసుకోవాల్సిన ఎగ్జామ్లు వెనకబడిపోయి group one, group two aspirants general studies paper వాళ్ళకి అనుకూలంగా ఉన్న పేపర్లు వాళ్ళు ముందున్నారు, మేము వెనుకున్నాం. కేవలం నాలుగు మార్కులు వెనుకున్నాం అనే ఒకే ఒక కారణంతో రేపు అసలు వాస్తవంగా ఈ సెలెక్ట్ అయినటువంటి నాలుగు వేల మంది సుమారుగా అయ్యారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళలో సగం మంది కూడా ఎగ్జామ్ రాయడానికి రారు. కారణం ఏంటంటే అసలు డివైఈఓ ఆ సిలబస్ని చదివేవాళ్ళు వాళ్ళలో సగం కూడా లేరు. ఎందుకంటే వాళ్ళు group one, group two syllabus వేరు, డివైఓ సిలబస్ వేరు. కాబట్టి అసలు అటెండ్ అయ్యేటటువంటి నాలుగు వేల మందిలో రెండు వేల మంది కూడా ఉండరు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న కారణాల రీత్యా పెద్ద మూల్యాన్ని చెల్లించుకోబోయేటటువంటి డివైఓ ఎగ్జామ్ రాసిన ఎవరైతే ఈ ఉపాధ్యాయ లోకం ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, వీళ్ళు ప్రజల యొక్క మనసుల్ని తెలుసుకొని పనిచేసి పెడతారనేటువంటి గొప్ప నమ్మకంతో ఇవాళ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. మా అదృష్టం ఏంటంటే ప్రజాప్రభుత్వం మినిస్టర్ గారు ఉండటం, మరి ఆయన కలిస్తే మా బాధ తీరుతుంది, మాకు ఎట్లయినా సరే మేలు జరుగుతుందనే ఉద్దేశంతో వచ్చాము. అయితే సార్, ఇక్కడ పదిహేడు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్లో చాలా తక్కువ మంది కాకుండా ఎక్కువ మంది రాసుకోవడానికి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాం. ముఖ్యంగా ఏపీపీఎస్సి కూడాను అనేకమైనటువంటి పోస్టులు ఇప్పుడు రకరకాల డిపార్ట్మెంట్లో ఇచ్చినటువంటి పోస్టులో కూడాను వాళ్ళు సెలెక్ట్ చేసిందంటూ ఇరవై ఐదు వేలు అప్లికేషన్లు వస్తే ఇరవై వేల మందికి అనుమతించారు. మేమేమంటున్నాం అంటే ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారని ఆ ప్రభుత్వం పరీక్ష పెట్టింది. ఆ పరీక్ష పెట్టినప్పుడు కూడా మేము అటెండ్ అయ్యాం. అది చాలా అశాస్త్రీయంగా పెట్టింది. ఎలాగంటే మేము సిద్ధంగా లేవండి అని రిప్రజెంట్ చేసినా కూడాను కావాలని పెట్టినట్టుగా పెట్టారు. అయినా మేము దాని గురించి ఏం మాట్లాడట్లేదు. కానీ మా మాకున్నటువంటి అవకాశాలని కాలరాయకుండా మాకు అవకాశం కల్పించమని అడుగుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే మాకు మేలు జరిగే విధంగా మేమందరం కూడా మళ్ళీ రిటైర్ అయ్యేదాకా ఇంకో నోటిఫికేషన్ చూడలేం కాబట్టి ఇదే నోటిఫికేషన్లో మేము మెయిన్స్కి ప్రిలిమినరీకి అటెండ్ అయినటువంటి వాళ్ళం పద్దెనిమిది వేల మంది అని ఏపీపీఎస్సీ ఇచ్చినటువంటి గణాంకంలో ఉన్నటువంటి సమాచారం.
ఈ పద్దెనిమిది వేల మందిని కూడాను యాజ్ it ఈజ్కి ఇచ్చినా కూడా పదమూడు సెంటర్లు పాత జిల్లాల్లో ఉన్నటువంటి సమైక్య జిల్లాల సెంటర్లో పదమూడు సెంటర్లు ఇచ్చారు నోటిఫికేషన్లో. ఒక్కొక్క సెంటర్కి పదమూడు వందల మంది కూడా ఉండరు. కాబట్టి పరీక్ష నిర్వహించడానికి సమస్య లేదు, ఉపాధ్యాయులు రాసుకోవటానికి రావటానికి ఇబ్బంది లేదు, ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా లేవు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేవు. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని, సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని మేము కోరుకునేది ఏంటంటే, ఏపీపీఎస్సీ వారిని కూడా కోరుకునేది ఏంటంటే, ఉపాధ్యాయుల తరపున మాకు డివైఓ ఎగ్జామ్ రాసినటువంటి, ప్రిలిమినరీ రాసిన ప్రతి అటెంప్ట్ చేసినటువంటి ఉపాధ్యాయుల్ని అందరినీ మెయిన్స్కి అనుమతించండి. మేము పరీక్ష రాసుకోవడానికి అవకాశం అడుగుతున్నాం, మా కల అండి. ఎందుకంటే మా హయ్యర్ ఆఫీసర్ పోస్ట్ అది. ఒక ఉపాధ్యాయుడిగా ఎప్పటికన్నా రాయాలనుకుంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ లాగా టూ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో వచ్చే నోటిఫికేషన్ కాదు ఇది. కేవలం సెవెంటీన్ ఇయర్స్ తర్వాత వచ్చింది, మళ్ళా మేము రిటైర్ అయ్యేదాకా కూడా రాదు. కాబట్టి వస్తుందని నమ్మకం లేదు. కాబట్టి దీన్ని సహృదయంతో ఆలోచించి మరి ప్రజల మనసు తెలిసినటువంటి ప్రజాప్రతినిధులు వచ్చారనే ఒక ఆశతో మీ ముందుకు వచ్చాము. తప్పనిసరిగా మాకు న్యాయం చేయండి సార్, అందరినీ అనుమతించండి. ఒకవేళ మీకు అలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయని అనిపించినా కానీ మ్యాక్సిమం కట్ ఆఫ్ని ఆ యాభై వరకు వచ్చిందని చెప్పేసి నేను తెలుస్తుంది ఇప్పుడు తెలుసుకున్న దాన్ని బట్టి, దాన్ని సగానికైనా సరే తగ్గించి చేయండి. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే అందరికీ అనుమతించండి. అలా మీకు ఇబ్బంది ఏమైనా కలిగినట్టయితే ఇరవై ఐదు మార్కులకైనా సరే తగ్గించి ఆ వరకు వచ్చిన వాళ్ళ మొత్తాన్ని, ఇరవై ఐదు పైన వచ్చిన వాళ్ళ మొత్తాన్ని కూడా తీస్తే మీ వంతుగా మీరు మాకు గొప్ప మేలు చేసిన వాళ్ళు అవుతారు. మాకు ఒక అవకాశం ఇచ్చి పరీక్ష రాసుకునే అవకాశం కలిగించండి. మేము ఈ ఏపీపీఎస్సిని కూడాను గతంలో శాస్త్రీయంగా పెట్టమని చెప్పి అడిగాం. ఎలాగంటే మేము ఎలక్షన్ డ్యూటీ చేసాం, అదేవిధంగా ఎగ్జామ్ డ్యూటీ చేసాం. గడిచిన నెల పదిహేను రోజుల నుంచి పుస్తకం తీసే పరిస్థితి లేదు, డ్యూటీలో ఉన్నాం.